హాయ్ అండి, నేను మీ లక్ష్మి, Lakshmi village ఫుడ్స్కి స్వాగతం. చూసారా ఏం చేసుకున్నాం మనం ఈరోజు? ఏంటి అనుకుంటున్నారా? కరివేపాకు నిలవ పచ్చడండి. మనకి ఎంతో ఆరోగ్యకరమైంది ఈ కరివేపాకు. అందుకని కరివేపాకు నిలవ పచ్చడి ఇది ఎలా తయారు చేసుకోవాలో, దీంట్లో కావాల్సిన పదార్థాలు ఏంటో చూద్దామా? రండి వెళ్దాం వీడియోలోకి. వీడియోలోకి వెళ్ళి ఏమేం కావాలో, ఎలా చేసుకోవాలో అవన్నీ క్లారిటీగా చూస్తూ మాట్లాడుకుందాం. ఇలాగ రోజుకి 2 చెంచాలు కానీ 1 చెంచా కానీ వేసుకుని తింటే ఉంటుందండి ఈ కరివేపాకు నిలవ పచ్చడి, చాలా బాగుంటుంది. సరే, ఎంత టేస్టీగా ఎలాగుందో, నచ్చిందా మీకు? ఇది ఎలా చేసుకోవాలి, తినాలనిపిస్తుందా? చూస్తేనే నోరు ఊరిపోతుంది కదా. రండి వెళ్దాం, ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళి ఎలా చేసుకోవాలో చూస్తా చెప్పుకుంటూ చేసుకుందాం. సరేనా? వెళ్దాం రండి వీడియోలోకి. చూస్తున్నారా, కరివేపాకు కడిగి 4-5 సార్లు శుభ్రంగా, వీటిలో బూజులు పట్లు అవి అవి ఉంటాయి కదా, సాలిపురుగులు అవి ఉంటాయి, అవన్నీ చూసుకుని శుభ్రంగా కరివేపాకు రెమ్మలు వెనక ముందు చూసుకుని ఏరుకోవాలన్నమాట. ఏరుకుని ఇలాగ 4-5 సార్లు శుభ్రంగా నీట్గా కడుక్కుని అప్పుడు ఇలా ఆరబెట్టుకోవాలి. ఆరబెట్టుకునేటప్పుడు కూడా ఆ పైకి కిందకి తిప్పుకుంటూ ఆరబెట్టుకుంటూ ఉండాలి, లేదంటే నలుపు వచ్చేస్తుంది ఆకు. తిప్పకపోతే పైన ఉన్నది కింద ఉన్నది ఆరదనమాట. అలాగే తిప్పుకుంటూ ఆరబెట్టుకోవాలి. చూసారా, ఎండిపోయింది కదా మొత్తం కరివేపాకు అంతా ఎండిపోయిందండి. ఎండబెట్టుకున్నాము. ఇది టబ్బుడు అయ్యింది అనమాట. ఈ టబ్బుడు అయ్యింది చూసారా. ఇలాగ ఆరిపోవాలి, ఇలాగ ఆకంట అంటుకోకుండా ఇలాగ పొడి పొడిలాడుతూ ఉండాలన్నమాట. నీట్గా 4-5 సార్లు కడుక్కుని ఆరబెట్టుకోవాలి, తడి లేకోకుండా ఇలా ఉండాలి టబ్బు. ఇది ఈ కరివేపాకు వచ్చేసి కొలుచుకున్నామండి. ఇగో ఈ గిన్నెడు అయ్యింది. ఈ గిన్నెకి చూసారా గిన్నె ఎంత ఉందో, ఈ గిన్నెకి 3 గిన్నెలు అయ్యింది, 3 గిన్నెలున్నర ఇంచుమించు తలగొట్టు 4 గిన్నెలు అయ్యిందండి అది ఈ గిన్నెకి. అదే గిన్నెకి కొలత ఎండుమిర్చండి ఒక గిన్నె. ఇవి 4 గిన్నెలు వేసుకుందాం. తలగొట్టు అంటే ఇది ఇంకా ఏమాత్రం లెక్క ఏం కాదు కదా, కొద్దిగా అయ్యింది, ఒక గుప్పుడే తక్కువ వచ్చిందంతే. అందుకని 4 వేసేసుకుందాం. 4 గిన్నెలకి ఈ గిన్నెలకి ఒక గిన్నె ఎండుమిర్చి కొలత. దీనికి అర కేజీ చింతపండు. ఇది కొంచెం వేడి నీళ్ళలోని గోరువెచ్చగా నీళ్ళు వేడి చేసుకొని నానబెట్టుకోవాలి. ఇది నానబెట్టుకున్నది ఇప్పుడు మనం ఇది చల్లారిపోయిన తర్వాత గుజ్జు తీసుకుని దీన్ని మళ్ళీ ఉడికించుకోవాలన్నమాట. ఉడికించుకుందాం, అలాగా గుజ్జు తీసుకుందాం. దీంట్లో కావాల్సిన ఇంకా ఉన్నాయి పదార్థాలు, ధనియాలు ఒక కప్పు ధనియాలు అనమాట.
హాఫ్ కప్పు జీలకర్ర, హాఫ్ కప్పు మెంతులు, హాఫ్ కప్పు ఆవాలు, సాల్ట్ తగినంత వేసుకుందాము. తర్వాత వెల్లుల్లిపాయలు, ఇవి పొట్టు తీసినయండి. ఇవి మనకేమో తాలింపు వేసుకుంటాం దాంట్లోకి. ఇవేమో మనం మిక్సీ పట్టుకుంటామండి, వాటిలో వేసుకుంటాం అనమాట. ఈ మిక్సీ పట్టుకోవడానికి పొట్టు తీకోకుండా బాగుంటాయండి. కరివేపాకులోని ఇలా ఎల్లుల్లిపాయ పొట్టు తీయకుండా వేసి మిక్సీ పట్టుకుంటే బాగుంటుంది. ఇవేమో పోపులు వేసుకుందాం. ఇది బెల్లం, ఇది కేజీ ఉంది, తురుముకున్నాను. ముప్పావు కేజీ పడుతుంది అని చెప్పి నేను అనుకుంటున్నాను. ముప్పావు కేజీ వేసుకుందామండి, సరిపోతుంది అక్కడికి. అలాగా ఇంత మట్టుకునండి. దీనికి కావాల్సినవన్నీ కూడా చూసాం కదా, ఏమేం కావాలనేది. ఇంత మట్టుకి మనకి ఈ కరివేపాకు నిలవ పచ్చడికి అవసరమైన వస్తువులండి ఇవన్నీ కూడా. ఈ పదార్థాలన్నీ కూడా దీనికి అవసరమైనవి అన్నమాట. ఇది ఎలా చేసుకోవాలో ఇప్పుడు వెళ్దాము. ఇవన్నీ పొడాలు చేసుకోవాలి, ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకుని పొడాలు చేసుకోవాలి. తర్వాత చూద్దాం, నడవండి వెళ్దాం ఎలా చేసుకోవాలో వీడియోలోకి. ఇంకెందుకు ఆలస్యం, వెళ్ళిపోదాం. పొయ్యి అంటించుకుందామండి. ఇదిగో పక్కన ఉడుకుతుంది అనమాట. చింతపండు ఉడికించుకుంటున్నాం పక్కన మూకుడులోని. ఇది చూసారు కదా, ఇది మూకుడు ఉడుకుతుంది. చింతపండు బాగా ఉడికించుకోవాలి. బెల్లం చింతపండు రెండు కలిపి ఉడికించుకోవాలన్నమాట. దీని మీద మనం ఇప్పుడు వేపుకుందామండి మసాలాలు. దినుసులు వేసుకున్నాం కదా, అవి అన్నీ వేపేసుకుందాం. ఎర్రగా వచ్చేంతవరకు వేపుకుందాం. చూసారా ఎర్రగా ఎలాగ అయిపోయినాయో దోరగానే. ఇలాగ వేగినప్పుడు తీసేసుకోవాలి, మాడకూడదండి, చేదు వచ్చేస్తాయి మాడితేనే. ఆవాలు కూడా దోరగా వేగాలి. ఆవాలు కూడా వేగిపోయినాయండి, దోరగా తీసేసుకుందాం. జీలకర్ర కూడా అంతే, జీలకర్ర కూడా దోరగా వేగేలాగా వేపుకుందాం, పచ్చివాసన పోయేంత వరకు. జీలకర్ర కూడా దోరగా వేగిపోయిందండి, తీసేసుకుందాము. వర్షం పడుతుంది చూసారా, వినపడుతుందా మీకు? ఊరు ఉండుండి ఇప్పుడు నేను స్టార్ట్ చేసిన తర్వాత వర్షం మొదలెట్టిందండి. నాకైతే కరివేపాకు సూపర్గా ఎండింది, తడి లేకోకుండా చాలా బాగా.
ధనియాలు ఒక అవి జీలకర్ర అయినా ఆవాలైనా మెంతులైనా ఒక వంతు అయితే ధనియాలు 2 వంతులు ఉండాలి. ఎక్కువ కరివేపాకుకి ధనియాలు ఎక్కువ ఉండాలండి పచ్చడికి. ఎందుకంటే అయినా ఇది నిలవ పచ్చడి కదండి, దానికోసం బాగుంటుంది, చాలా బాగుంటుందండి. ఇలాగ మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. ఎందుకంటే నేను అమ్ముతానికి చేస్తున్నాను కాబట్టి నేను ఎక్కువలో చేసుకుంటున్నాను. మీకు ఇంట్లో చేసుకుంటే మీరు తక్కువగా ఎంతైనా చేసుకోవచ్చు, అది మీ ఇష్టాన్ని బట్టి ఉంటుంది. కేజీకా, 2 కేజీలకా, పావు కేజీకా మీరు కప్పులు కొలత పెట్టుకోవచ్చు. నేనైతే ఎక్కువ మళ్ళగా నేను గిన్నె పెట్టుకున్నాను, పెద్ద గిన్నె. అయితే మీకైతే కప్పులు కొలతలో పెట్టుకోవచ్చు. గిన్నెలు చూసుకొని ఏ గిన్నెతో కావాలని చూసుకుని దాన్ని బట్టి చేసుకోవచ్చు మీరు. చాలా బాగుంటుందండి కరివేపాకు పచ్చడి. ఇది కళ్ళకి మంచిది, తలకు మంచిది, మన గుండెకి మంచిది, ఆరోగ్యానికి అయితే చాలా మంచిదండి కరివేపాకు. చాలా అనారోగ్యాలకి మేలు చేస్తుంది అన్నమాట ఇది. దానివల్ల దీన్ని అయితే మాత్రం ఎవ్వరు కూడా వదులుకోవద్దు, చేసుకోండి. నేనైతే ఇంకా అమ్మటానికి ఎప్పుడు ప్రతిదీ కూడా పచ్చడిలో నేను చేస్తాను కాబట్టి ఎక్కువలో చేసుకుంటానండి నేను. అది చూసారా వర్షం ఎలా పడుతుందో? పెద్ద వర్షం పడుతుంది. నా కరివేపాకు అంతా మునిగిపోయిందండి. ఆ పిల్లగా కనపడుతుంది చూసారా? చాలా బాగా వచ్చినాయి విత్తనాలు అయితే, కానీ మునిగిపోయింది వర్షానికి. ధనియాలు కూడా బాగా దోరగా వేగిపోయినాయండి, తీసేసుకుందాము. కరెంట్ తీసేసాడు వర్షానికి, కరెంట్ తీసేసాడు. మొత్తం ఈ 4 కూడా బాగా చల్లారేదాకా ఉంచుకుని పొడిని చేసుకుందాం. ఇప్పుడు కరివేపాకు దీంట్లో వేపుకుందాం. పెద్ద మూకుడు చూసారా, పెద్ద మూకుడు అన్నమాట. ఆయిల్ వేసుకుంటూ చింతపండు ఉడికిందండి. చింతపండులోని బెల్లం వేసుకుందాం. కేజీ బెల్లం పట్టేస్తుందండి, వేసేసుకుందాం. ఒక గిన్నెకి వచ్చి పావు కేజీ, అలాగే ఇది కేజీ అనమాట. చిందుతుందండి. ఇలా తిప్పుకుంటూ చిన్న మంటలో పెట్టుకుని ఉడికించుకోవాలన్నమాట. బెల్లము చింతపండు బాగా ఉడుకుద్ది. మూత పెట్టుకుంటూ తిప్పుకుంటూ అడగట్టుకోకుండా తిప్పుకుంటూ ఉండాలి. పెద్ద మంట అస్సలు పెట్టద్దు. మంట సిమ్లో పెట్టుకుని అడుగు పట్టుకోకుండా తిప్పుకుంటూ ఉండాలండి. మూకుడు కాలిందండి. నూనె చూసారా? ఈ నూనె చూసారా? ప్యాకెట్ ఇది చూసారు కదా? ఈ ప్యాకెట్ అండి వేరుశనగ వేసుకోవాలి పల్లీ నూనె. ఆయిల్ వేడెక్కిందండి, వేసుకుందాం కరివేపాకు. ఇది బాగా కరకరలాడేలాగా మనం ఫ్రై చేసుకోవాలి దీన్ని. అయిపోయిందండి, ఏగిపోయింది అంతా కూడా. ఇంకింతే ఇలాగా ఇలాగ ఏగేలాగా తీసేసుకోవాలి. ఇంకా అయిపోయింది. ఇలా వేపుకోవాలి. సిమ్లో పెట్టుకోవాలండి. మంట హైలో పెట్టొద్దు, మాడిపోతుంది ఆకు, బాగోదు, టేస్ట్ మారిపోతుంది అనమాట. తీసేసుకుందాం, అయిపోయింది. ఇంకా అంతా కూడా దీంట్లోకి తీసేసుకుందాం పల్లీలోకి. అయిపోయింది. మళ్ళీ అలాగే మొత్తం అంతా కూడా అలాగే వేపుకుందాం.
అంతే అండి. ఇంకా మొత్తం అంతా కూడా ఇంక ఈ ఏపులోనే వేపుకుని తీసుకోవాలన్నమాట. సేమ్ అంతా కూడా అదే ఏపు. పోపు వేసుకుందాం మూకుడి కొంచెం కాగాక. ఆయిల్ వేడెక్కింది కదండి, వేసుకుందాం ఆవాలు 2 చెంచాలు ఆవాలు, 2 చెంచాలు ఆవాలు, ఒక చెంచా మెంతులు, అందులోనే పోపు దినుసులు శనగపప్పు, మినపప్పు, దాంట్లోనే 2 చెంచాలు జీలకర్ర, కేజీ నూనె. ఇది కేజీ నూనె వేసుకున్నామండి ఇప్పుడు పోపుకి. ఎందుకంటే మళ్ళీ ఎలాగా నూనె కాసుకోవాలి కదా, కాసుకుని వేసుకోవాలి. అందుకే ఇంకా ఒకసారి వేపేసుకుందాము అని చెప్పేసి వేసుకున్నాను అనమాట.
దాంట్లోనే ఎల్లుల్లిపాయలండి, పావు కేజీ ఎల్లుల్లిపాయలు అయితే అందులో సగం పొట్టు తీయకోకుండా మిక్సీలో పట్టుకున్నాము ఎండుమిరగాయల్లో. ఇగో అందులో సగం పొట్టు ఒలుచుకుని వేసుకున్నాం అనమాట గుడ్ల కింద. బాగుంటాయండి ఎల్లుల్లిపాయలు అలా నూనెలో వేపి పచ్చడిలో చాలా బాగుంటాయి. దాంట్లోనే 4 రెమ్మలు కరివేపాకు కడుక్కుని వేసుకోవాలండి, తడి లేకుండా. ఎండుమిర్చి 10 ఎండుమిర్చి అండి. దీంట్లో కొద్దిగా ఇంగువండి, ఒక స్పూన్ ఉంటుంది. ఇది ఇంగువ మంచిదండి అరుగుదలకి, టేస్ట్కి కూడాను. చూసారా, ఇది ఇంగువ. ఈ వేడికే ఫ్రై అయిపోతాయండి తాలింపు. ఎక్కువసేపు అయితే మనం ఏమీ వేసుకోని అవసరం లేదు. అందులోని చిటికెడు ఇంగువ ఇది వేసుకుందామండి, పసుపు బాగుంటుంది పోపులోని. అంతే అండి. చల్లారిపోయిన తర్వాత పోపు వేసుకుందాము. ఈలోపు మనం అవన్నీ కలుపుకుందాం. ఇది చల్లారాలి కదా, ఈ వేడి మీద ఇవి వేగిపోతాయి, ఇంకా సరిపోద్ది. మంట ఆఫ్ చేసేసుకుందాము. ఇది బాగా చల్లారిపోయిన తర్వాత వేసుకోవాలండి మనం. ఈ లోపు ఇది చల్లారుతూ ఉంటుంది, మనం అవన్నీ కలుపుకుందాం. పొడిలు అవి ఆడుకున్నాం కదా, కారం మిరపకాయలు ఆడుకున్నాం కదా, అవి ధనియాలు జీలకర్ర ఆవాలు మెంతులు ఆ పొడి వెల్లుల్లిపాయతోటి ఆడుకున్నాం కదా. కరివేపాకు కూడా పొడి ఆడేసుకున్నాము. ఇది చల్లారుతూ ఉంటుంది. మంట కట్టేసాం కదా, రండి వెళ్దాం.
చూసారా, ఇలా పొడి ఇలా ఆడేసుకున్నాము. దీంట్లోనప్పుడు కారం కలుపుకుందాం. సరే, ఎల్లుల్లిపాయి ఎండుమిరగాయలు కలిపి ఆడుకున్నాను అనమాట. బాగుంటుందండి ఎల్లుల్లిపాయ ఇలా ఆడుకుని వేసుకుంటే చాలా బాగుంటుంది. వేసేసుకుందాం, సరిపోద్దండి కారం. దీంట్లో సరిపడగానే మనం వేసుకున్నాం అన్ని కొలతల ప్రకారంగా. సాలదంటానికి ఏమి లేదు, సరిపోతుంది. దీంట్లోనే ఇందాక మళ్ళీ ధనియాలు, జీలకర్ర, ఆవాలు, మెంతులు పొడి ఆడుకున్నాం కదా, అది కూడా వేసేసుకుందాం. ఇదిగోండి, మంచి స్మెల్ వస్తుంది ఇవన్నీ వేసేటప్పటికి. దీంట్లోనే సాల్ట్ వేసుకుందాం. ఎండుమిరగాయలు ఆడేటప్పుడు కొంచెం సాల్ట్ వేసానండి. దీంతో రెండు వేసుకుందాము. చాలపోతే తర్వాత చూసి మళ్ళీ వేసుకుందాం. దీంతో సాల్ట్ ఇదంతా శుభ్రంగా బాగా కలిసేలాగా కలుపుకుందాం. అయిపోయిందండి ఇది. చూసారా, ఇది పాకం కనబడుతుందా మీకు? చింతపండు బెల్లం ఉడికించుకున్నాం కదండి అందాక, అదనమాట. ఎలా ఉంది? తీగ పాకం వచ్చిందా? చాలా బాగుంటుందండి ఇది వేసుకుంటే అసలు పచ్చడి. ఇది వేసుకుందాం ఇప్పుడు ఇందుట్లో. అరే ఇందుట్లో ఏమా
మొత్తం అంతనా?
స్లోగా ఎత్తి ఇలా పట్టుకో, రెండు పక్కలు పట్టుకుని ఎత్తి ఉండు. ఇది ఎడదాం ఇప్పుడు, తీసేద్దాం. స్లోగా ఎత్తేసేయి పైకి ఎత్తి కారసినవ్వు ఇలాగ ఎదరికి పల్లా తీసేయి జాయిగా. ఊర్చేస్తాను నేను, ఊర్చుకుంటాను. ఎప్పుడైనా నిలవ పచ్చడికి ఇలాగే చేసుకోవాలండి. ఎక్కువ రోజులు నిలవ ఉండాలంటే సంవత్సరం పాటు ఇలాగే ఉండాలి. బయట పెట్టుకుంటే 5-6 నెలలు అసలు చూడక్కర్లా. అదే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఇప్పుడు చేసినట్టు ఉంటుంది అనమాట. అంత బాగుంటుంది.
ఇదంతా బాగా కలిసి కలుపుకునేలాగా, కలిసిపోయేలాగా కలుపుకోవాలి. నూనె పోస్తాం కదా, తర్వాత ఇదంతా బాగా కలుస్తుంది అప్పటికి. దీంట్లోనే ఇప్పుడు వేసుకుందాం పోపు. భలే ఉంది, మంచి స్మెల్ వస్తుంది. టేస్ట్ అయితే మాత్రం అది. చేయి పెట్టి తిప్పాలండి. నేను వెళ్ళి చేయి కడుక్కొని వస్తాను. చేయి పెట్టి తిప్పితే బాగా కలుస్తుంది అడుక్కి పైకి అంతానే. నూనె కూడా పోసేసుకుందాము. పోసేసుకుని తిప్పుకోవచ్చు. చేయి కడుక్కొని వస్తాను వెళ్ళి. చెయ్యి శుభ్రంగా తడి అన్నది ఉండకూడదండి, నీట్గా ఉండాలి. చెయ్యి ఎప్పుడైనా సరే తడి అన్నది అసలు ఉండొద్దు. దీంట్లో నూనె పోసేసుకుందాం అండి. పోసేసుకుని కలుపుకుందాం. చల్లారిపోయింది. కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకుందాం. బెల్లం బాగా పాకం వచ్చింది కదండి. దీంట్లో చింతపండు బెల్లం రెండు పాకం వచ్చేసినాయి. ఇది హెల్త్కి కూడా చాలా మంచిదండి. మనం ఏంటంటే పని పడుద్ది, పని టైం తీసుకుంటుంది, ఏం చేస్తాంలే అని బద్దకిస్తాం. బద్దకించకూడదు. కొద్దిలో కొద్దిగైనా కొంచెమైనా చేసుకోవాలి. ఎందుకంటే ఇది ఆరోగ్యానికి మంచిది కాబట్టి దీన్ని అసలు పోనవ్వకూడదు.
పక్కకు పెడితే బాగుంటుంది. అలా లాగు, కొంచెం అలా లాగు. నాకేమో చేయి పెట్టడం ఇష్టం ఉండదు. ఇదేమో చేయి పెట్టి కలిపితేనే కానీ బాగోదు. అంటే నాలుగు పక్కల కలవాలి, బాగా కలవాలంటే చేయి పెట్టి కలపాలన్నమాట. నాకేం చేయి పెట్టి ఇష్టం ఉండదు అనమాట. అయినా తప్పదు, కొన్ని అట్లా పెట్టవలసి వస్తే పెట్టాలి. కరివేపాకు నూనె అయితే మాత్రం ఇది 2 కేజీలు పట్టిందండి. ఇది ఎలాగా నాకు ఇది నూనె పీల్చుకోదండి, నూనె ఊరికే వదిలేస్తుంది, అసలు పట్టుకోదు. కానీ ఇంకొక అర కేజీ వేస్తే బాగుంటుంది అనుకుంటున్నాను. వేస్తానండి, ఒక అర కేజీ నూనె పడుతుంది. వేడి చేసి చల్లారిన తర్వాత వేస్తాను. ఎలా ఉందండి చూద్దాం, ఉప్పు అది చూద్దాం. అంతే అండి, అయిపోయింది. చేసే విధానం అంతా మీరు చూశారు కదా, నచ్చిందా మీకు? ఎలా చేసానో అన్నీ కూడా మీకు కొలతలతో సహా చూపించాను. నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక, ఈ పచ్చడి వీడియో మీకు చెప్పే విధానం, చేసే విధానం మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కొట్టండి. బాయ్ అండి.